ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. సకల దేవతాభ్యో నమః. ఓం నమః శివాయ హరాయ మహాదేవాయ షిరిడి సాయినాథ దేవతాభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం గోవిందాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. దత్తాత్రేయ మహారాజ్ కి జై. కలకోట మహారాజ్ కి జై. శ్రీ రాఘవేంద్ర మహారాజ్ కి జై. ఓం హరి ఓం. ఓం శ్రీ జై గురుదేవ దత్త దత్తాత్రేయ మహారాజ్ కి జై. షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం నమ శివాయ హరాయ మహాదేవాయ నమః. అందరికీ నమస్కారం. నా పేరు RAOSWAMI ఉరఫ్ అన్నం వెంకట్రావు. మాది ప్రకాశం డిస్టిక్ స్వర్ణ నేబూరు. నేను గుంటూరులో ఉంటాను. E-BIOTORIUM ప్రోడక్ట్ అక్కడ కనిపిస్తుంది కదండి, నాది ఖాళీ చే వాడుతున్నది ఒకటి నిండుగా తెచ్చిపెట్టున్నాము. రెండోది, ఇక్కడ నేను ఇప్పుడు వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, త్రీ ఇయర్స్ అవుతుందండి నేను E-BIOTORIUM ప్రోడక్ట్ యూజ్ చేయబట్టి. బెడ్, వాటర్ బాటిల్ చూసారా, బెడ్. ఈ త్రీ ఇయర్స్ నుంచి నేను వాడేటప్పుడు కొంచెం నాకు హార్ట్కి సంబంధించి ఏదో లైట్ పెయిన్ అని అనిపించేది. అది యూజ్ చేసిన తర్వాత నేను అయితే చాలా సుఖంగా ఉన్నాను. త్రీ ఇయర్స్ తర్వాత ఒకరోజు నేను లాస్ట్ సెప్టెంబర్ ముప్పైవ తారీఖున రమేష్ హాస్పిటల్లో డాక్టర్ భాస్కర్ నాయుడు గారి దగ్గర చెక్ చేయించుకుంటే, నువ్వు ఎలా ఉన్నావయ్యా, త్రీ ఇయర్స్ బ్యాకే నీకు చాలా కంప్లైంట్ ఉంది, నీ హార్ట్లో మొత్తం బ్లాక్ అయిపోయినాయి, నువ్వు ఎలా బతుకున్నావు అనేది చాలా కష్టమైన మాట, నేను అనకూడదు సో అనేసి అన్నారు. ఆ తర్వాత మీరు అర్జెంటుగా ఆపరేషన్ చేయించుకోవాలన్నారు. ఆయనకి ఏదో మాట చెప్పేసి ఇంకో హాస్పిటల్కి వచ్చాము. సేమ్ అక్కడ డాక్టర్ కూడా అదే మాట అన్నారు, మీరు త్రీ ఇయర్స్ బ్యాకే ఇక్కడ నుంచి ఎప్పుడో కాలం చెల్లాలి, మీరు ఎట్లా ఉన్నారయ్యా అనేసి ఆయన అన్నారు. కానీ దానికి గల కారణం నేనైతే చెప్పేది ఏంటంటే, బెడ్ కంపల్సరిగా నేను క్యాంపులు వెళ్తాను, ఆ క్యాంపులు వెళ్ళిన దగ్గర కంపల్సరిగా తీసుకెళ్ళి యూజ్ చేస్తాను. ఆ పరిణామంలో నేనైతే ఆ బెడ్ని నమ్ముకొని ఉన్నాను కాబట్టి ఇవాళ నా హెల్త్ కండిషన్స్ అన్నీ కూడా బాగుండి ఆ వాటర్ తాగబట్టి నేను మీ అందరి ముందున్నా, లేకపోతే చాలా ఇబ్బంది పడేవాడిని. అదంతా తర్వాత మాట, ఎందుకంటే ఉన్నాను కాబట్టి. సో అటువంటి మంచి ప్రోడక్ట్లు ఇప్పుడు మనకి సాగర్ జోషి గారు కొత్త కొత్త ప్రోడక్ట్లు కూడా తీసుకొస్తున్నారు. మనకి హౌస్ హోల్డ్ కానీ టోటల్గా అన్ని రకాల ప్రోడక్ట్లు మనం ఒకే దగ్గర తీసుకోవడానికి సాగర్ జోషి గారు మంచిగా ప్రతిరోజు ఆయన శ్రమిస్తూ, ఎదుటి వాళ్ళని కూడా శ్రమింపజేస్తూ మనందరినీ ఇది చేయటానికి ఆయన ముందుకొచ్చారు. నేను బైపాస్ చేసుకున్నాను అని మీకు ఈ కండవా వేసుకుని ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇదిగోండి బైపాస్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు కట్ చేసి ఎముకలు లోపల గుండెకి హోల్స్ని ఇది చేస్తారు. నాకు అక్కడ ట్రాన్స్ప్లాంట్ ఒక నరం తీసుకురావడానికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇంకా కొంచెం లైట్గా పచ్చి ఉంది, కట్ చేసి చూశారు కదా, ఇక్కడ నుంచి కట్ చేసి అక్కడ దాకా తీసి ఇక్కడ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ వేయడం జరిగింది. ఈరోజు మీ ముందుండి నేను మాట్లాడగలుగుతున్నానంటే నా E-BIOTORIUM ప్రోడక్టేనండి. హండ్రెడ్ థౌజండ్ పర్సెంట్ నేను గట్టిగా మీ అందరికీ చెప్పగలను. Thank you. జై E-BIOTORIUM, జై యాష్, జై సాగర్ జోషి గారు. నన్ను ఈ ప్రయాణం చేయించినటువంటి నా మిత్రుడికి thanks. ఈరోజు ఈ ప్రోడక్ట్ ఆయన నాకు ఇవ్వబట్టే మీ అందరితో మాట్లాడగలుగుతున్నాను. ఈ ప్రోడక్ట్ నమ్మండి. అన్ని వ్యాధులు మనకి కావాల్సింది బ్లడ్ ఆక్సిజన్ లెవెల్స్ పెరగాలండి. ఆ బ్లడ్ ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి కాబట్టి నేను వెళ్లకుండా ఉన్నాను భూమి మీద. బ్లడ్ ఆక్సిజన్ లెవెల్స్ పెరగకపోయినట్టయితే నేను ఎప్పుడో వెళ్ళిపోయేవాడిని. వాటర్ తీసుకుంటున్నాను, బ్లడ్ బెడ్ మీద పడుకుంటున్నాను, అదేవిధంగా చేతికి రిస్ట్ ప్యాడ్ పెట్టుకుంటున్నాను, ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి నేను ఇబ్బంది లేకుండా ఉన్నానండి. ఇది సత్యం, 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 సత్యం. ఇదండి సత్యం అంటే. Thank you.